ముఖ్యంగా ప్రధాన పత్రికల్లో వార్తలు. అనిషా వలలో ఆర్మూర్ మున్సిపల్ కమిషనర్ రోడ్డు ప్రమాద బాధితులకు గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు తెలంగాణ మెయిన్ పత్రికల్లో ముఖ్య అంశాలు. అనిషా వలలో ఆర్మూర్ మున్సిపల్ కమిషనర్ రోడ్డు ప్రమాద బాధిత కుటుంబాలకు పరిహారం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశాన్ని పార్లమెంట్ సమావేశాల్లో ప్రస్తావించాలి. ఎస్ఐను గల్లబట్టిన కాంగ్రెస్ నేత, ఓల్డ్ సిటీ సిఐ వసూళ్ల దందా, సామాజిక శాస్త్రాలపై సీత కన్ను, జ్యోతిబాపులే వర్ధంతి కార్యక్రమం. ముఖ్యంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశాన్ని పార్లమెంట్ సమావేశంలో ప్రవేశపెట్టాలని నిన్న సమావేశంలో మాట్లాడుతున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. చిత్రంలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి జితేందర్ రెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి. మరి నీ వాస్తవానికి బీసీ రిజర్వేషన్లకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కావాలంటే పార్లమెంటులో తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి డిసెంబర్ ఫస్ట్కు పార్లమెంట్ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము చిత్తశుద్ధితో వ్యవహరించి అందరూ ఎంపీలను తీసుకువెళ్ళి ప్రజా సంఘాలను, బీసీ సంఘాలను పార్లమెంటు సమావేశాల్లో ప్రస్తావించేటట్టు ప్రయత్నం చేయాలి. ఐక్య కార్యాచరణతోటి అన్ని ప్రతిపక్ష పార్టీలను ఏకం చేసి కాంగ్రెస్ ప్రభుత్వము తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో బీసీ ప్రజలు మిమ్మల్ని వదలరు. బీసీలకు అన్యాయం చేస్తే సహించేది లేదు. ఎన్నో సంఘాలు ఇప్పటికే కార్యాచరణతో ఉద్యమాలు చేస్తున్నారు. అఖిలపక్ష సమావేశంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హైదరాబాద్ ఎంపీలు పార్టీలకు అతీతంగా బృందంగా ఏర్పడి రాష్ట్ర ప్రయోజనాలపై ప్రధాని, కేంద్ర మంత్రులకు విజ్ఞప్తి.